Welcome to our channel. ఈ 3 నెలల్లో జన్మించినటువంటి వ్యక్తులకు ఈ యొక్క జూలై మాసం అదృష్టాన్ని తీసుకురాబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. విశ్వం కొన్ని రాశులు పుట్టిన నెలలపై ప్రత్యేక అనుగ్రహం చూపుతుంది. జూలై నెలలో ప్రత్యేకంగా ఈ 3 నెలల్లో జన్మించిన వారికి అదృష్టం కలుగుతుంది. మనమంతా జూలై నెలలో అడుగుపెట్టాం. జ్యోతిష శాస్త్ర ప్రకారం గ్రహాల మార్పులు రాశులను ఎలా ప్రభావితం చేస్తాయో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ముఖ్యంగా ఈ నెలలో విశ్వంలో చాలా మార్పులు వస్తూ ఉంటాయి. విశ్వంలో కొన్ని రాశులపై కొన్ని రాశులు పుట్టిన నెలలపై ప్రత్యేక అనుగ్రహం చూపుతుంది. ఈ నెలలో ప్రత్యేకంగా 3 నెలల్లో జన్మించిన వారికి అదృష్టం కలుగుతుంది. ఆర్థికంగా, ఆధ్యాత్మికంగా ప్రయోజనాలు కలగటంతో వ్యక్తిగతంగా ఆర్థిక పురోగతి ఉంటుంది. అదేంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. జనవరి నెలలో జన్మించిన వారు జ్యోతిష శాస్త్ర ప్రకారం జనవరి నెలలో జన్మించిన వారు జూలై నెల చాలా బాగా కలిసి వస్తుంది. ఈ సమయంలో వారు గడిచిన 6 నెలల ప్రయాణం ఎలా సాగిందో సమీక్షించుకుంటే మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. లక్ష్యం ఏదైనా దారి తప్పిందా, మనం తీసుకున్న నిర్ణయం సరైందా లేదా అని ఆలోచించుకుని ముందడుగు వేస్తే ఈ సంవత్సరం మొత్తం మంచి ఫలితాలు అందుకునే అవకాశం ఉంది. ఈ జనవరి నెలలో పుట్టిన వారు క్రమశిక్షణతో ప్రయత్నిస్తే విశ్వం కూడా మీ కృషికి పూర్తి ఫలితాన్ని ఇస్తుంది. లేదంటే అనుకోని సమస్యలు తెచ్చుకునే అవకాశం ఉంది. కాస్త శ్రమిస్తే మాత్రం ఖచ్చితంగా అనుకున్న ఫలితాలు వస్తాయి. జూన్ నెలలో జన్మించిన వారికి సాధారణంగా మిథున లేదా కర్కాటక రాశి కిందకు వస్తారు. వీరు జూలై నెలలో విశేష అనుకూలతలు పొందుతారు. మీ అభిరుచులు, సామాజిక సంబంధాలు, అభిప్రాయాలకు ఖచ్చితంగా వ్యక్తపరుస్తుంది. మీరు కోరుకునే అవకాశాలు అడగటంలో వెనుకడుగు వేయకండి. విశ్వం ఇప్పుడు విస్తరణ అవకాశాలను తలుపులు తెరిచింది. మీరు పెద్ద లక్ష్యాలను ఏర్పరచుకుంటే మానసిక దృఢంతో వాటిని చేరుకోవడంలో సులభంగా ఉంటారు. విశ్వంలో అడుగులు వేయండి, విజయాన్ని పొందగలుగుతారు. జూలై నెలలో జన్మించిన వారు మీ పుట్టిన నెల వస్తే మీ జీవితంలో పుట్టినరోజు శక్తి పూర్తి స్థాయిలో పనిచేస్తుంది. మీకు ఇష్టమైన అంశాల్లో మీరు ముందుకు సాగేందుకు ఇది అవకాశం ఉంటుంది. ప్రేమ, ఉద్యోగం, ఆరోగ్యం లేదా ఆత్మాభివృద్ధి ఏ విషయంలోనైనా సంతృప్తితో ఉంటారు, ఫలితాలను పొందుతారు. కొత్త దారిని ఎంచుకోవాలని విశ్వం ఇప్పుడు మీకు పూర్తి మద్దతు ఇస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.